Hello friends, welcome to our channel maata muchata. Tollywood hero Manchu Manoj ఈ మధ్య ఓ శుభవార్త అందరితో చెప్పాడు. తన భార్య భూమా మౌనిక గర్భం దాల్చిందని, త్వరలోనే తాను తండ్రి కాబోతున్న విషయాన్ని మంచు మనోజ్ సోషల్ మీడియా వేదికగా అభిమానులకు తెలియజేశాడు. తాజాగా మరో శుభవార్త పంచుకుంది ఈ జంట. చిన్నారుల కోసం నమస్తే వరల్డ్ అనే బొమ్మల షాప్ను ప్రారంభించినట్లుగా వారు పేర్కొన్నారు. ఈ విషయాన్ని ఇరువురు ఇన్స్టాగ్రామ్ వేదికగా వెల్లడించారు. హైదరాబాద్లోని ప్రసాద్ ఐమాక్స్లో నమస్తే వరల్డ్ పేరుతో బొమ్మల షాప్ను ప్రారంభించినట్లుగా తెలుస్తుంది. ఇక్కడున్న బొమ్మలన్నీ చైనా నుంచి దిగుమతి చేసినవి కాదని, ఇండియాలోనే తయారు చేసినవని చెప్పాడు మనోజ్. ఇక ఆ పోస్ట్లో మనోజ్ ఇలా చెప్పాడు: మన దేశంలో ఎన్నో గొప్ప కథలున్నాయి. పురాణ కథలను ఆధారంగా చేసుకుని అందులోని గొప్ప పాత్రల చుట్టూ కథలు రాశాం. రాసే క్రమంలో మొదటి లాక్డౌన్ వచ్చింది. అప్పుడేం చేయాలో తెలియక బొమ్మలు గీయడం మొదలుపెట్టాను. అప్పుడేం చేయాలో తెలియక బొమ్మలు గీయడం మొదలుపెట్టాను. అది ఇలా ఉపయోగపడింది. మౌనిక కృషి వల్లే బొమ్మలు తయారు చేశాం. దేశం నలుమూలలా తిరిగి ఒక్కో ప్రాంతం నుంచి ఒక్కో ముడి సరుకు తీసుకొని వచ్చి బొమ్మలు తయారు చేశాం. ఇది పూర్తిగా మేడ్ ఇన్ ఇండియానే. సలార్, బాహుబలి, ట్రిపుల్ ఆర్, రోబో, రేపు రాబోయే హనుమాన్, ఈగల్, ఇలా ఈ సినిమాలోని ప్రతి ఒక్కరు సూపర్ హీరోలే. ఈ క్యారెక్టర్లను వీడియో గేమ్స్గా, మంచి కార్టూన్స్గా, బొమ్మలుగా తీర్చిదిద్దాలని ప్రయత్నిస్తున్నాం. ఇంటిని ఆఫీస్గా మార్చుకొని నాలుగున్నర ఏళ్లుగా సీక్రెట్గా కష్టపడుతున్నాం. మీ పిల్లలు వేసే బొమ్మలను నమస్తే డాట్ వరల్డ్లో అప్లోడ్ చేస్తే ఆ పెయింటింగ్ బొమ్మగా వేసి మీకు పంపిస్తాం. అలాగే బెస్ట్ బొమ్మలు సెలెక్ట్ చేసి దాని మీద కార్టూన్స్, సూపర్ హీరో సినిమాలు చేస్తామని మాటిస్తున్నాం అని చెప్పుకొచ్చాడు మనోజ్. కాగా మోహన్ బాబు వారసుడిగా వెండితెరపై తన ప్రయాణం మొదలుపెట్టిన మనోజ్ హీరోగా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. కొంతకాలం మాత్రం సినిమాలకు దూరంగా ఉన్నాడు. రెండు వేల పదిహేనులో ప్రణతి అనే అమ్మాయిని పెళ్లి చేసుకోగా రెండు వేల పంతొమ్మిదిలో ఆమెకు విడాకులిచ్చాడు. ఈ ఏడాది మార్చిలో భూమా మౌనికను రెండో వివాహం చేసుకున్నాడు. ఇక ఈమెకు కూడా ఇది రెండో పెళ్లే. మనోజ్ను పెళ్లి చేసుకునే సమయానికి మౌనికకు ధైర్యం అనే బాబు కూడా ఉన్నాడు. ప్రస్తుతం మనోజ్ షేర్ చేసిన ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవ్వగా చాలా మంది we support you అంటూ తిరిగి కమెంట్స్ పెట్టారు. maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.